జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఇవాళ రెంట్కి ఎలా ఇస్తే ఎలాంటి మనుషులు ఉన్నారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి. ఇవాళ టాపిక్లోకి వెళ్తే, ఒకళ్ళు ఇల్లు రెంట్కి ఇచ్చి చాలా రోజులు బోర్డు పెట్టారు. రెంట్కి ఇద్దామనే టైంలో ఒక ఆవిడ వచ్చారట, లేడీ. మేడం మాకు ఇల్లు రెంట్కి కావాలి, రెంట్కి ఇస్తారా అని చెప్పి అడిగారట. పర్వాలేదమ్మా ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు. మీరు ఏం చేస్తారంటే, మాకు హస్బెండ్ లేరండి, చనిపోయారు. మా అమ్మాయి బాంబేలో జాబ్ చేస్తుంది, అల్లుడు కూతురు, అమ్మాయికి పెళ్ళైపోయింది, నేను ఒక్కదాన్నే ఉంటానండి, అందుకే సెక్యూరిటీగా చూసుకుంటున్నాను ఇల్లు నేను అని చెప్పిందిట. సరే, ఈ పెద్దవాళ్ళిద్దరు ఏమనుకున్నారు అంటే, పోన్లే మనకు తోడుగా ఉంటుంది, ఇంకా రెంట్కి ఇచ్చే వాళ్ళకి ఏంటంటే ఎక్కువ భారం కానీ ఎవరు లేకుండా ఉంటే నీళ్లు వాడరు, అవి వాడరు, ఇవి వాడరు అనుకుంటూ ఉంటారు కదా, అలాగే ఆడావిడే కదా, ఇబ్బంది ఏం లేదు, మా ఇంటికి కూడా ఎవరు రారండి పెద్దగా, నేను ఒక్కదాన్నే అండి అని చెప్పింది. సరే అమ్మా అయితే దిగు అని చెప్పి శుభ్రంగా దింపి ఆ పాడిని అద్దెకి చూపించారు. చూసుకుంది అంతా. చూసుకున్న తర్వాత ఆవిడ ఇంకా 2, 4, 4, 5 నెలల తర్వాత, అమ్మ రెంట్ వేయలేదమ్మా ఇంకా నువ్వు అని అడగడం స్టార్ట్ చేస్తారు. మా అమ్మాయి పంపించలేదండి, పంపించంగానే వేసేస్తానండి, పంపించలేదు వేసేస్తానని దగ్గర దగ్గర ఒక 4-5 నెలలు రెంట్ వేయకుండా ఆవిడ ఫ్రీగా ఆ ఇంట్లో ఉంది. ఆవిడ చేరిన 8 నెలల తర్వాత 4 నెలలు ఏమైనా రెంట్ వేసిందేమో, 6 నెలలు రెంట్ ఇవ్వలేదు అసలు ఓనర్స్కి. కూతురు పంపించట్లేదండి, దానికి ఏదో ప్రాబ్లమ్స్ అండి, ఒంట్లో బాగాలేదటండి, అదండి ఇదండి అని ఓ తెగ వంకలు చెప్తుందిట. సరే మంచి ఆవిడ కదా, ఏదో సహాయంగా ఉంటుంది కదా అది ఇది అనుకుని అన్నీ ఊరుకుంటుంది. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ రెంట్ గురించి అడిగితే ఏంటి అని గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేసిందిట అద్దెకున్న ఆవిడే. అప్పుడు వీళ్ళు పోలీస్ కేసు పెట్టారట. ఇదిగోండి ఇట్లా అద్దెకున్న ఆవిడ ఇలా చేస్తుంది అంటే వాళ్ళకి చెప్పిందిట, నేను ఇల్లు ఖాళీ చేసే ప్రసక్తి లేదు, అద్దె ఇచ్చేది ఏం లేదు, ఏం చేసుకుంటారు చేసుకోపోండి అని చెప్పింది. ఏం చెప్తారు దీనికి మీరు? నేను అద్దె ఇవ్వను, ఇల్లు ఖాళీ చేయను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకేం సంబంధం లేదు అని చెప్పిందిట. ఇంక ఏం చేయాలి వాళ్ళ పెద్దవాళ్ళకి అర్థం కాక అప్పుడు కోర్టుకు వెళ్దామా, కోర్టుకు వెళ్తే ఏం చెప్తాం, అగ్రిమెంట్ రాసుకోలేదు, ఏం చేయాలా అని చెప్పి మొన్న మన పీపుల్స్ టీవీకి మెయిల్ పెట్టారు. మేడం మాది బాపట్ల జిల్లా, బాపట్ల మాది, దాని పక్కన పొన్నూరు అనే ఊర్లో ఉంటాము, రెంట్కి ఇచ్చాం పెద్దవాళ్ళం కదా అని చెప్పి, నేను టీచర్ జాబ్ చేసి రిటైర్ అయ్యానండి, మా అమ్మాయి బాంబేలో ఉద్యోగం చేసుకుంటానని చెప్పింది. ఇప్పుడు కూర్చుని 8 నెలల పైన అయింది, 4 నెలలు రెంట్ కట్టింది మేడం, తక్కిన 6 నెలలు 5 నెలలు రెంట్ ఇవ్వలేదు, ఇవ్వకపోగా నేను పోలీస్ కేసు పెడితే ఇలా చెప్తోంది మేడం, ఏం చేయాలి అని చెప్తున్నారు వాళ్ళు.
ఏం చేయాలో మీరు కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చేసి వాళ్ళకి తగ్గ సలహాలు సూచనలు ఇచ్చేయండి. నేను మెయిల్ రూపంలో వాళ్ళకి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వాళ్ళకి చెప్పాను నేను. మీరు కూడా ఇట్లాంటి అనుభవాలు అయినాయా? అయితే కనుక వాళ్ళు ఎలా ఎదుర్కోవాలి, ఎలా చేయాలి అనేది కూడా మీరు చెప్తే వాళ్ళకి కొంచెం ధైర్యం వస్తుంది. బాపట్ల దగ్గర పొన్నూరు, ఆయన పేరు సూర్యనారాయణ గారు, ఆవిడ పేరు సరస్వతీదేవి, వాళ్ళ వైఫ్ పేరు. వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారట. ఆయన ఆవిడ ఇద్దరే ఉంటారు. ఇది పరిస్థితి. మీరు కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పే విధంగా సలహాలు ఇచ్చేయండి. ఇంకోటి, ఆడవాళ్ళు కదా అని చెప్పి తేలిగ్గా ఇల్లు అద్దెకిచ్చేసేయమాకండి. ముందు ఇవ్వకూడదే ఆడవాళ్ళకి, వాళ్ళు అన్నిటికీ తెగించేస్తున్నారు. ఏం చేస్తాను చెప్పండి, ఓకేనా?